గ్రామంలో మద్యం దుకాణం వద్దంటూ గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చినపాలెం వాసులు ధర్నా నిర్వహించారు. పెదపాలెం, పేర్లపూడి, గొడవర్రు గ్రామాలకు అనుసంధానంగా ఉన్న తమ ఊరిలో మద్యం దుకాణం ఏర్పాటు చేస్తే స్థానిక యువత చెడిపోతారని, దొంగతనాలు పెరుగుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. గత ఐదేళ్లుగా గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని వాపోయారు. కనీసం రవాణా సదుపాయం లేదన్నారు. తమ ఊరికి మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరారు. అధికారులు బలవంతంగా మద్యం దుకాణం ప్రారంభించాలని చూస్తే అడ్డుకుంటామని తేల్చెప్పారు.
దుగ్గిరాల మండలం చినపాలెం గ్రామం నుంచి మాట్లాడుతున్నామండి. మా ఊళ్ళో మాకు బ్రాంచ్ షాప్ వద్దని మా జనం అందరూ మేము ధర్నా చేస్తున్నాం. మాకు మా నందు దయించి మా ఊళ్ళో మాకు వైన్ షాప్ వద్దండి. మాకు వేరే యాక్సెప్ట్ కూడా లేదు. మా ఊరు నుంచి వెళ్ళాలన్నా రావాలన్నా మాకు ఆటో ఫెసిలిటీ, బస్ ఫెసిలిటీ లేదు. ఈ రోడ్డునే మాకు మార్గ మధ్యలో వెళ్ళాలి. స్కూల్ పిల్లలకైనా ఆడవాళ్ళకైనా అందరికీ ఇబ్బంది. ఇంతకు ముందు రెండు మూడు దొంగతనాలు జరిగినాయి. ఇక్కడ ఆడవాళ్ళ మీద శ్రేణులు లాక్కెళ్లారు. ఈ ఇబ్బంది మేము దృష్టిలో పెట్టుకొని మాకు ఇక్కడ వైన్ షాప్ వద్దని మేము ధర్నా చేస్తున్నామండి. మాకు దయించి మమ్మల్ని కొంచెం ఈ వైన్ షాప్ నుంచి మా ఊరి నుంచి కాపాడాలి.
అయితే మా ఊళ్ళో బస్సు లేదు, ఆటోలు లేవు. మేము ఇక్కడ గొడవరు బస్సు ఎక్కి దిగి నడుచుకుంటూ పోవాలి. మాకు ఆడవాళ్ళకి చాలా ఇబ్బంది, పిల్లలకి ఇబ్బంది. ఈ హై స్కూల్కి పేర్లపూడి, చిన్నపాలెం, పెదపాలెం పోవాలి హై స్కూల్ పిల్లలు. మాకు చాలా ప్రాబ్లం. ఇక్కడ బ్రాంచ్ షాప్ పెడతానికి వీలు లేదు. ఇక్కడ మట్టుకు మాకు చాలా భయంగా ఉంటది. ఈ అడ్డ రోడ్లో జనం ఉండరు, తాగుబోతులు తప్ప ఏరే వాళ్ళు ఉండరు. దొంగతనాలు జరుగుతున్నాయి. ఆడవాళ్ళు గొలుసులు వేసుకుని పోతే ఆ గొలుసులు కూడా తెంపుకుపోతున్నారు. బల మీద వచ్చి మెల్ల పోయే పోయే వాళ్ళు లాక్కుని వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇక్కడ బ్రాంచ్ షాప్.